ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం పరమ పావనమైనటువంటి godhadevi చరిత్రను తెలుసుకుందాం. మన భారతదేశంలోని తమిళనాడులో periyalvar అనబడే విష్ణుచిత్తుడు మదురై పక్కన ఉన్న శ్రీ వెల్లిపుత్తూరులో జన్మించాడు. ఆయన సాక్షాత్ విష్ణుమూర్తి వాహనమైన గరుత్మంతుడి అంశతో జన్మించాడు. ఈయనకు విష్ణుమూర్తి అంటే ఎనలేని ప్రేమ, అభిమానం. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన ఈ విష్ణుచిత్తుడు తన తల్లిదండ్రులు వేదాధ్యయనం నేర్చుకోమంటే పాఠశాలలకు వెళ్లకుండా విష్ణుమూర్తి ముందు కూర్చొని స్వామికి సేవ చేసుకుంటూ ఉండేవాడు. ఆయన జీవితమంతా కూడా విష్ణుమూర్తి సేవలోనే గడిపేవాడు. మహావిష్ణువుకు వైకుంఠంలో విసుగు పుడితే నేరుగా తిరుమలకు లేదా శ్రీ వెల్లుపుత్తూరుకు వెళ్తారట. అంతటి మహిమాన్వితమైన ప్రదేశం శ్రీ వెల్లిపుత్తూరు. అయితే ఎలాంటి మంత్రాలు ఆయనకు రాకపోవడంతో కేవలం అతను పండ్లను, పూలను, ఆకులను సమర్పించుకుంటూ స్వామికి పూజ చేసుకునేవాడు. ఆయన భక్తికి విష్ణుమూర్తి కూడా కరిగిపోయేవాడు. విష్ణుచిత్తుడు, విష్ణుమూర్తి ఇద్దరూ కలిసి ఏకాంతంగా ఎంతో సంతోషంగా మాట్లాడుకునేవారట. అంతటి బంధం ఏర్పడింది ఈ భగవంతునికి భక్తునికి మధ్య. విష్ణుచిత్తుడు ఒకచోట తోటను పెంచేవాడట. ఆ తోటలో తులసి మొక్కలు, పూల మొక్కలు పెంచేవాడు. వాటినే మాలగా కట్టి స్వామికి సమర్పించేవాడు. వాటి కోసం పాదులు తవ్వడం, మొక్కలు నాటడం, పువ్వులు, తులసి దళాలు మాల కట్టడం, స్వామికి అర్పించడం, ఇదే విష్ణుచిత్తుడి యొక్క దినచర్య. అతను పెళ్లి కూడా చేసుకోలేదు. ఒంటరిగా ఉంటూ స్వామివారికి సేవ చేసుకుంటూ జీవితాన్ని గడిపేవాడు. ఇదిలా ఉండగా ఇలాంటి periyalvar ఒకసారి తులసి మొక్కల కోసం పాదుకలు తవ్వుతూ ఉండగా అక్కడ పూల తోటలో ఒక పాప కనిపించింది. ఆమెను సాక్షాత్ ఆ భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. ఆమెకు godhai అనే పేరును పెట్టుకున్నాడు. godhai అంటే ద్రావిడ భాషలో పూలమాల అని అర్థం. ఆ పేరే క్రమంగా వాడుక భాషలో గోదాదేవిగా మారింది. అలా ఆమెను గారాబంగా పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. సాక్షాత్తు భూదేవినే విష్ణుచిత్తుని భక్తికి మెచ్చి విష్ణుమూర్తి ఆదేశంతో విష్ణుచిత్తు పెంచుకునే తులసివనంలో అయోనిజిగా జన్మించింది. తులసివనంలో అమితమైన తేజస్సుతో వెలిగిపోతున్న ఆ పాపను చూసి విష్ణుచిత్తుడు సంబరపడిపోయాడు. ఆమెను తన కన్న కూతురిలా పెంచుకున్నాడు. గోదాదేవికి చిన్నతనం నుండే విష్ణుచిత్తుడు కృష్ణ ఆరాధన, కృష్ణుని సేవలు, కైంకర్యాలు అన్నీ నేర్పించడం మొదలుపెట్టాడు. ఇవే ఆమెకు లోకంగా మారిపోయాయి. చిన్నతనంలో కృష్ణుని పట్ల ఉన్న భక్తి కాస్త పెద్దయ్యే కొద్దీ ప్రేమగా మారింది. కృష్ణుడినే వివాహం చేసుకోవాలని అనుకుంది. విష్ణుచిత్తుడు తన తోటలో కోసిన పువ్వులు, తులసి దళాలతో మాలను కడితే మొదట ఆమె వాటిని ధరించి తన రూపాన్ని బావిలో చూసుకుని పొంగిపోయేది. ఆమె ధరించిన మాలలను స్వామివారికి అలంకరించేవారు. అయితే ఈ విషయం మొదట విష్ణుచిత్తుడికి తెలియదు. ఒకనాడు విష్ణుచిత్తుడు మాలను తీసుకుని రంగనాథస్వామి ఆలయంలోకి వెళ్ళి మాలను సమర్పించగా ఆలయంలోని అర్చకులకు మాల నుండి అద్భుతమైన సువాసనలు రావడం గమనించారు. గమనించిన అర్చకులు శ్రీరంగనాథుడి మహిమే అయి ఉంటుందిలే అనుకున్నారు. కానీ ఒకరోజు మాలలో ఒక పొడవాటి వెంట్రుకను చూశారు. ఇదేంటి, తెచ్చిన మాలలో ఇంతటి పొడవాటి వెంట్రుక ఎలా వచ్చింది? ఇది ఏమైనా పొరపాటున వచ్చిందేమోలే అనుకుని వదిలేశారు. కానీ ఇలా 30 రోజులు కొనసాగింది. ఇక అర్చకులు ఉండబట్టలేక periyalvar వారిని పిలిచి మాలలోని వెంట్రుక గురించి అడుగుతారు. ఇది ఎలా జరిగిందా అని ఆలోచించిన విష్ణుచిత్తుడు మరుసటి రోజు రోజులాగానే పూలమాలను కట్టి ఉంచగా పూలమాలలను godhadevi ధరించి బావిలో తనను తాను చూసుకుని మురిసిపోతూ ఉండడం గమనించాడు. ఇది గమనించిన విష్ణుచిత్తుడికి విపరీతమైన బాధ కలిగింది. నువ్వు అలంకరించుకున్న మాలలను స్వామికి అలంకరించడం ఏంటని ఆందోళన పడ్డాడు. godhadevi ధరించిన కారణంగా పాపం స్వామివారికి ఆ రోజు అలంకరించడానికి పూలమాలను కూడా పంపలేదు విష్ణుచిత్తుడు. జరిగిన పొరపాటుకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలని ఉపవాసం మొదలుపెట్టాడు. విష్ణుచిత్తుడు ఉపవాసం ఉంటుంటే విష్ణుమూర్తి ఎప్పటిలాగానే విష్ణుచిత్తుడితో కబుర్లు చెబుతూ, నువ్వెందుకయ్యా ఉపవాసం చేస్తున్నావు? రోజు నీ కూతురు అలంకరించుకున్న మాలని నేను అలంకరించుకుంటున్నాను. నీ కూతురు ధరించిన మాల అలంకరించుకోవడంలో నాకు ఎంతో సంతోషం ఉంది. నువ్వు ఈరోజు నాకు అలంకరించకుండా అలాగే పెట్టేసిన ఆ మాలను తీసుకొచ్చి నాకు అలంకరించు అని చెప్తాడు. దీనితో విష్ణుచిత్తుడికి అనుమానం వస్తుంది. భక్తులందరూ స్వామివారికి అలంకరించిన పువ్వులను ఇమ్మని అడుగుతారు. కానీ స్వామివారేంటి నా కూతురు అలంకరించుకున్న మాలను కావాలని అంటున్నాడు అనుకుంటాడు. ఇక సాక్షాత్తు భూదేవి కావడంతో godhadevi తనకు పెళ్ళంటూ జరిగితే కృష్ణుడితోటే జరగాలి అని అనుకుంటుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఈ వ్రతాన్ని చేయాలంటే ఆహారానికి అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నియమాలను పాటించాల్సి ఉంటుంది. అలా godhadevi తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన చెలికత్తెలని కూడా ప్రోత్సహించింది. తన స్నేహితురాలను మేల్కొల్పేందుకు, వారికి వ్రత విధానాలను తెలిపేందుకు, తనలో కృష్ణ భక్తుల్ని వెల్లడించేందుకు 30 రోజుల పాటు 30 పాశురాలతో స్వామిని నియమబద్ధంగా ఆరాధించింది. అలా 30 రోజుల పాటు 30 పాశురాలతో గానం చేసిన ఆ కీర్తనలని tiruppavai అంటారు. 30 రోజులయ్యాక స్వామి godhadevi కలలో కనిపించి భోగం పెట్టారట.
దీన్ని భోగి పండుగ అంటారని చెబుతారు. సాక్షాత్ స్వామివారిని వివాహం చేసుకోవడం ఏంటి అని విష్ణుచిత్తుల వారు బాధపడ్డారు. అయితే విష్ణుచిత్తునికి ఆ మహావిష్ణువు కలలో కనిపించి, నేను నీ కూతురిని వివాహం చేసుకుంటాను, నా పుణ్యక్షేత్రాలు 108 ఉన్నాయి కదా, వాటిలో ఏ పుణ్యక్షేత్రంలో వివాహం చేసుకుంటుందో నీ కూతురినే అడుగు అన్నారట విష్ణుమూర్తి. దీంతో విష్ణుచిత్తుడు గోదాదేవికి 108 పుణ్యక్షేత్రాల గురించి చెబుతూ ఉంటే godhadevi, అబ్బా విష్ణుమూర్తి అవతారాలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి, కానీ నేను srirangam లోని శ్రీ రంగనాథ స్వామిని వివాహం చేసుకుంటాను అని అంటుందట. తరువాత శ్రీరంగనాథ స్వామి గోదాదేవిని వివాహం చేసుకునేటప్పుడు స్వామివారు మూల విరాట్టు కదా, ఎలా వివాహం చేసుకుంటాడో అని అందరూ కూడా ఆశ్చర్యపోయారట. కానీ వివాహం రోజు స్వామివారి మూల విరాట్టును godhadevi చేతితో తాకగానే సాక్షాత్తు శ్రీ రంగనాథ స్వామి తన చేతితో godhadevi చేతిని పట్టుకుని తనలో ఐక్యం చేసుకున్నారట. పాపం ఎన్నో సంవత్సరాలుగా అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న కూతురు మాయమయ్యేసరికి విష్ణుచిత్తుడు బాధపడిపోయాడట. విష్ణుచిత్తుడు బాధ చూసి శ్రీ రంగనాథ స్వామి తనలో నుండి ఒక మాయా అమ్మవారి విగ్రహాన్ని సృష్టించి, ఇదిగో నీ కూతురు అని విష్ణుచిత్తుడికి ఇచ్చారట. srirangam లో 5వ ప్రాకారంలో శ్రీరంగనాయర్ అనే పేరుతో ఈ అమ్మవారి విగ్రహం పూజలు అందుకుంటుంది. ఇది godhadevi యొక్క ప్రేమ భక్తితో నిండిన కథ. godhadevi అంతా ప్రేమగా భక్తితో అలంకరించిన tiruppavai పాశురాలు ప్రతి విష్ణు క్షేత్రంలో danurmasam అంతా ఆలపించబడతాయి. danurmasam లో tiruppavai విన్నా, ఆలపించిన, godhadevi కథ విన్నా విష్ణుమూర్తి పొంగిపోతారట. అలాంటి అద్భుతమైనటువంటి godhadevi కథను ఈరోజు మనందరం భక్తి శ్రద్ధలతో వినడం మన అదృష్టంగా భావిద్దాం. ఇది ఇవాల్టి కథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతగానో సపోర్ట్ చేస్తుంది. అలాగే ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఇంత ఓపికగా చివరి వరకు నా వీడియోని చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.